ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి నుంచి చాలామందికి ప్రజా సంఘ నాయకులను, అదేవిధంగా విద్యార్థి యువజన సంఘ నాయకులను ముందస్తుగా అక్రమ అరెస్టులు చేయడం జరిగింది. వివిధ స్టేషన్లో కూడా ప్రజా సంఘ నాయకులు ఉండడం జరిగింది. ప్రధానంగా ముఖ్యమంత్రి పర్యటన అంటే సామాన్యునికి జనాలకు కూడా తీవ్ర ఇబ్బందులకు కలగజేస్తున్నారు. ప్రతిరోజు జీవనం కొనసాగించే చిరు వ్యాపారులు సైతం తన జీవనం చేసుకునేదానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకనక పొట్టకూటి కోసం వాళ్ళు వ్యాపారస్తులు బండ్లు పెట్టుకొని అమ్ముకునే వారికి వాళ్ళకి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పోలీసులు ఆంక్షలు విధించడం జరిగింది, వాళ్ళు బండ్లు పెట్టద్దని. అదేవిధంగా దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు సైతం నగర శివారులో బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి బస్సులు ఎక్కేదానికి వెళ్ళేటప్పుడు కూడా ఇటుపక్క ఆటో వాళ్ళు కూడా ఎక్కువ డబ్బులు, ఇదే అదనుగా భావించి ఆటో వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారు. మళ్ళా ప్రధానంగా విద్యార్థులు, యువత కూడా తమ స్వగ్రామాలకు ఇంటర్ కానీ లేకపోతే డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ కానీ తమ స్వగ్రామానికి ఊర్లకు వెళ్ళాలంటే ప్రతిరోజు బస్టాండ్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి నగరానికి వస్తున్న సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షల నేపథ్యంలో నగర శివారులో బస్సులు ఏర్పాటు చేయడం పట్ల విద్యార్థులు, యువత, ఇటు ప్రయాణికులు, ఉద్యోగస్తులు సైతం తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారు. అదేవిధంగా శంకుస్థాపనల పేరుతో ఇలా సామాన్యులకు తీవ్ర ఇబ్బందులు కలిగించడం సరైనది కాదని, ఇలాంటివి జరగకుండా ముందు జాగ్రత్తగా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరమే ఎంతైనా ఉందని PDSUగా డిమాండ్ చేస్తున్నాం.